వందనాలండి. ఈరోజు April రెండు, సిలువలో జరిగే అద్భుతాలలో పదకొండవది ఈరోజు చూద్దాం. ఇదేమంటే, ఇదివరకు పరిశుద్ధాత్మను కలిగి ఉండే అవకాశం లేని వాడి హృదయంలో నివసించుటకు పరిశుద్ధాత్ముడు వస్తాడు. ఆ వ్యక్తిలోనే నివాసం ఏర్పరచుకుంటాడు. గలతీలకు నాలుగు ఆరు చదువుకుందాం. మీరు కుమారులై ఉన్నందున నాయనా తండ్రి అని మొరపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయంలోనికి పంపెను. యెహెజ్కేలు ముప్పై ముప్పై ఏడు ఇరవై ఏడులో దేవుడు తన ఆత్మను ఆత్మను మనతో ఉంచుతాననియు, పరిశుద్ధాత్మ శక్తితో మనం ఆయన ఆజ్ఞలు పాటిస్తూ ఆయన చిత్త ప్రకారం నడుచుటకు ఏర్పాటు చేస్తానని తాను ప్రత్యేకించుకున్న జనాంగానికి వాగ్ వాగ్దానం ఇచ్చాడు. ఈ వాగ్దానము సిలువ యొద్ద నెరవేరటం మనం చూడగలం. మన ఆత్మీయ అనుభవంలో త్రిత్వంలోని ముగ్గురు వ్యక్తులు పాల్గొన్నారు. దేవుడు మన నిమిత్తం చనిపోటుకు తన కుమారుని పంపాడు. కుమారుడు తన ఆత్మను మనలో ఉండునట్లు పంపించాడు. మనం క్రీస్తుని నమ్మినప్పుడు పరిశుద్ధాత్మ మనలో నివసించుటకు వస్తాడు. అందువల్ల మనం దేవుని స్వభావంలో పాలువారమవుతాం. మనలో ఉన్న పరిశుద్ధాత్మ వల్లనే మనం ఆత్మీయంగా ఎదగలం. మనం సిలువ యొద్ద నూతన సృష్టి గావించబడినప్పుడు దేవుడే మనకు నైతిక మంచితనం ఇస్తాడు. పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటి పదమూడు పద్నాలుగులో మీరును సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానం చేయబడిన ఆత్మచేత ముద్రించబడితిరి. దేవుని మహిమకు కీర్తి కలుగుటకై ఆయన సంపాదించుకున్న ప్రజలకు విమోచనం కలుగు నిమిత్తము ఈ ఆత్మ మన స్వాస్థ్యమునకు సంచకరువుగా ఉన్నాడు. మనము తనకు చెందిన వారమని తెలుపుటకై పరిశుద్ధాత్మను మనలో ముద్ర వేస్తాడు దేవుడు. అంతేకాకుండా తాను వాగ్దానం చేస్తానని చెప్పుటకు వాగ్దానం చేస్తానని చెప్పినది చేస్తాను అని గ్యారంటీగా పరిశుద్ధాత్మను మనలో మనలో పెడతాడు. ఒక నిబంధన చేసుకున్నప్పుడు డౌన్ పేమెంట్ ఇచ్చినట్టుగా దేవుడు పరిశుద్ధాత్మనిచ్చి కాంట్రాక్ట్పై సంతకం పెట్టాడు. మనలో ఉన్న పరిశుద్ధాత్మ మన విశ్వాసము సత్యమైనదని, మనం దేవుని బిడ్డలమని తెలుపుతూ నిత్య జీవాన్ని మనలో భద్రపరుస్తాడు. ఇప్పుడు ఆయన శక్తి ద్వారా మనం రూపాంతరం చెందుతాం. ఈ అనుభవము నిత్య జీవంలో మనం అనుభవించబోయేదానికి రుచి చూపించడం అవుతుంది. పాపి సిలువ యొద్దకు వచ్చినప్పుడు తక్షణమే పరిశుద్ధాత్మను పొందుకుంటాడు కాబట్టి తాను దేవుని కుమారుడను అని తెలుసుకుంటాడు. మనలో పరిశుద్ధాత్ముడు ఉండట చేత మనం దేవుణ్ణి నాయనా తండ్రి అని పిలువ పిలవగలుగుతున్నాం. నాయనా అనే పిలుపు అరామిక్ భాషలో అబ్బా అని, ఇంగ్లీష్లో పప్పా అని అంటారు. ఈ పిలుపు వల్ల దేవునితో మనకున్న దగ్గర సంబంధం తెలుస్తుంది. విశ్వాసి హృదయంలో దేవుని పట్ల ప్రేమ త్వరగా పెరగడంలో పరిశుద్ధాత్మ సహాయపడతాడు. పౌలు రోమా పత్రిక ఐదు ఐదులో మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయంలో కుమ్మరించబడి ఉన్నది అంటున్నాడు. మనలో దేవుని ప్రేమ ఉన్నప్పుడు ఆయనకు పరిచర్య చేయడం కంటే ఇంకే పని మనకిష్టం ఉండదు. ప్రార్థన చేసుకుందాం. దయమైడా స్తోత్రం ప్రభా, కృపమైడా మీకే వందనాలు.
పరిశుద్ధాత్మ దేవుణ్ణి మా హృదయంలో భద్రపరిచినందుకు మీకు స్తోత్రం. ఆయన స్వరం వింటూ మా జీవితాలను మలుచుకునే మలుచుకునే దానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.